దశావతారం గుహ ముందరే మనం చూసుకుంటే నాట్య మండపం అయితే ఉంది. చూస్తున్నారు కదా, నాట్య మండపం చుట్టూ చాలా చాలా అందమైన విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే ఏనుగు ఉంది, కానీ తొండం లేదు. ఇవి చెక్కటం సరిగ్గా చెక్కలేదా లేకుంటే వేరే వాళ్ళు వచ్చి ఎవరైనా పగలగొట్టేశారో అర్థం కావట్లేదు. కానీ నాట్య మండపం మాత్రం చాలా చాలా బాగుంది. లోపలికైతే వెళ్దాం అమిగోస్. ఇదిగోండి, ఇదే ఆ నాట్య మండపం. చూస్తున్నారు కదా, న్యాచురల్ వెంటిలేషన్ కోసం కిటికీలు కూడా పెట్టారు. ఆ కిటికీలు ఈరోజు పెట్టిన కిటికీలు కాదు, ఆ రోజుల్లో పెట్టిన కిటికీలు అమిగోస్. సుమారు పద్నాలుగు వందల ఏళ్ల క్రితం కట్టిన కిటికీలు అవి. ఇది ఫ్లోరు, పైన వచ్చి మండపం. స్తంభాలు చూసుకుంటే నార్మల్గానే ఉన్నాయి, పెద్ద పెద్ద కార్వింగ్స్ ఏమీ లేవు. మనకి ఈ నాట్య మండపంలో వెంటిలేషన్ వచ్చి ఫోర్ సైడ్స్ ఆఫ్ వెంటిలేషన్ అయితే ఉంది.